హాయ్ అండి, welcome to satya house. ఈ సమ్మర్ సీజన్ అంటేనే చాలు పచ్చళ్ళు, వడియాలు, కారాలు చాలా చాలా బిజీ బిజీగా ఉంటూ ఉంటాం. అయితే వీటన్నిటి వల్ల మనం పొదుపు చేస్తున్నామా లేదంటే వేస్టేజ్ చేస్తున్నామా అనే విషయాన్ని చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి, మీకు అర్థమైపోద్ది అన్నమాట. ఏదైనా ఈ వడియాల క్వాంటిటీ వచ్చేసి మీరు తీసుకునేది ఒక చెంబు కావచ్చు, గిన్నె అయినా కావచ్చు, ఏదైనా సరే ఒక చెంబు పిండికి 6 చెంబులు వాటర్ అనేది వేసుకోవాలండి. అది మీరు తీసుకునే గిన్నెలు బట్టి దాన్ని బట్టి ఉంటుందన్నమాట. సేమ్ క్వాంటిటీ అయితే కామనమాట. అయితే ఈ విధంగా ఇంత పెద్ద పెద్ద తేపలాలు తీసుకెళ్ళిపోయి మనం స్టవ్ మీద పెట్టేసాం అనుకోండి, ఎంత గ్యాస్ వేస్ట్ అయిపోద్ది చెప్పండి. ఇప్పుడంటే పచ్చళ్ళ సీజను, కారాలు కాబట్టి అందులో మనం ఎటువంటి పొదుపు చేయలేం. ఖచ్చితంగా ఇవి వెయ్యాలి అంటే వేసేయాలి, లేదంటే అసలుకే ఎసరన్నట్టు ఉన్న పచ్చళ్ళు కూడా పోతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న వాటిల్లో అన్నా సరే మనం కాస్తంత పొదుపుగా ఆలోచించామనుకోండి, మనం గ్యాస్ అయినా సేవ్ చేస్తే అందులో మనీ అనేది సేవ్ అయినట్టే కదా. అందుకోసం అన్నమాట నేనైతే ఈ విధంగానైతే ఆలోచిస్తాను. మేము పైన ఇలా టెర్రస్ మీద అండి ఈ విధంగా కింద ఒక రేకును పెట్టేసి, లేదనుకోండి పెంకులు ఉంటాయి కదా, పెంకులు కానీ ఏదో ఒకటి పెట్టేసి హీట్ అనేది కింద దిగకుండా అక్కడ గచ్చు అనేది క్రాక్స్ రాకుండా ఉండడం కోసం అన్నమాట ఈ విధంగా పెట్టేసి పొయ్యి అనేది వెలిగించేసుకున్నాము. ఒక గంట మనం కష్టపడ్డాం అనుకోండి, పిండి వడియాలు అనేవి చాలా ఈజీగా సూపర్గా అయితే వస్తాయి. స్టవ్ మీద అలా నుంచుని కలుపుతూ ఉన్నా ఏం చేసినా అది ఎంతసేపటికైనా మీరు మార్నింగ్ మొదలుపెట్టినా మధ్యాహ్నం 1 గంట 12 అవ్వచ్చు, అలా ఉంటుందన్నమాట. ఈలోపు మా పిల్లలు కూడా నాకు హెల్ప్ చేయడానికి అయితే వచ్చారండి. ఈ విధంగా చేయడం వల్ల పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి హాలిడేస్ కాబట్టి వాళ్ళకే ఒక ఎంజాయ్మెంట్లా ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి మాట నేను ఎప్పుడు పిండి వడియాలు పెట్టినా అండి నాకు శారీ అంతా ఫుల్గా వడియాలు అనేవి వచ్చేయాలి. అలా పెట్టుకుంటే కానీ నాకు సాటిస్ఫాక్షన్ అనిపించదు. అందుకోసం అన్నమాట నేను ఒకసారి పెట్టిన ఈ గిన్నెతో పెట్టిన వడియాలని శారీ అంతా నిండిపోయాయి. మళ్ళీ రేపు కూడా పెట్టుకోవాలని చెప్పేసి ఆ పొయ్యి అయితే అలాగే ఉంచేసాను. ఇది వచ్చి మధ్యాహ్నం 2:30 టయానికండి వడియాలన్నీ డ్రై అయిపోయాయి. కాకపోతే లోపల ఇంకా పచ్చి ఉంది, అందుకోసమని నెక్స్ట్ ఆ పొయ్యిని కూడా అలా ఉంచానమాట. ఇక్కడ కోతులు ఎక్కువ వచ్చేస్తాయని చెప్పేసి పూల బొమ్మను కూడా అడ్డు పెట్టాను. మీరు కూడా పొదుపు చేయడానికి ఆలోచించే వాళ్ళైతే మీరు కూడా పుల్లల పొయ్యి పెట్టి ట్రై చేయండి. Do subscribe.